ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అందరూ కలిసి మన నీళ్ళని ఎత్తుకపోతారు, మన వనరులను ఎత్తుకపోతారు, మన ప్రాజెక్టులన్నీ కూడా మన దగ్గర ఉంటాయి, మన తెలంగాణ నుండే ప్రాజెక్టులు పోతాయి, మన తెలంగాణ నుండే వరద పోతాయి, మన అంతా గుంజుకపోతున్నారు ఈ కొడుకులు. ఇట్లా కాదు అనేది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు మేధోమదనం చేసి రేపు పొద్దుగాల మనం అధికారంలోకి వస్తే ఈ తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తెలంగాణ ప్రాంత బిడ్డల ముంగట ఇక్కడ బంగారు తెలంగాణని ఎట్లా నిరూపించాలి అని కేసీఆర్ ప్రయత్నం చేసిండు. ఆ కేసీఆర్ చేసిన ప్రయత్నంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజంగా కూడా పట్టుకున్నదల్లా బంగారంలా మారిపోయింది. భూముల రేట్లు ఎంతలా పెరిగిపోయినాయి, రియల్ ఎస్టేట్ ఎట్లుండే, ఇక్కడ బిల్డింగ్లు ఆ అపార్ట్మెంట్లు ఫ్లాట్లు ఏ విధంగా రేట్లు పెరిగిపోయినాయి, దాంతోపాటు పది లక్షలు లక్ష కూడా విలువ చేయని భూమి ఇవాళ పది లక్షలైంది, యాభై లక్షలైంది, కోటి రూపాయలైంది, పది కోట్లయింది, వంద కోట్లు వలుకుతున్నది. అట్లున్నది రియల్ ఎస్టేట్ రంగమైనా వ్యవసాయ భూమి అయినా ఆ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఆకాశాన్ని అందుకునే పరిస్థితి కనబడింది. కానీ ఈ రోజు వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? ఉన్న ప్రాజెక్టులను పడావ పెడుతున్నారు, ఉన్న ప్రాజెక్టులను కూల్చేయడానికి చూస్తున్నారు. కేవలం వీళ్ళ దోపిడీ తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలకు నాలుగు ముద్దలు పెడదాం, వాళ్ళని బాగు చేద్దాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనే కోణంలో లేదు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ తెలంగాణలో ఉన్న ప్రశ్నించే గొంతుకలు ఏడు ఉన్నాయో జీ హుజూర్ అంటున్నాయి కావచ్చు. ఇక్కడ ఉండే మేధావులు ఏం చేస్తున్నారు తెలియదు, జీ హుజూర్ అంటున్నారు కావచ్చు. ఈయన పోయి ఢిల్లీలో హుజూర్ అంటే ఈయన దగ్గరికి వెళ్ళి వీళ్ళు జీ హుజూర్ అంటారు. అంతకు మించి చేసేది ఏముంటుందండి? ఇది ఆవేదనతో కూడిన ఆర్తనాదాలండి. ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక ప్రాంతం వాడిగా కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అక్కడ వ్యక్తిగా కాదు. నేనేం చెప్తున్నానంటే ప్రాజెక్టు చాలా గొప్పది. మీరు ఈ భారతదేశంలో చాలా ప్రాజెక్టులు చూసింటారు. అతి తక్కువ కాలంలో ప్రాజెక్టును కట్టి కరో ఏంది అంటే కరువు కాలం అనేది లేకుండా చేసిండు K C R. Really great. K C R always is Telangana బాపు. నేను చెప్తున్నాగా, కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి బాపు ఆయన ఎప్పటికైనా. నేను అల్టిమేట్గా చెప్తా. ఎందుకంటే ఆయన ముందు చూపు, ఆయన ఆలోచన ధోరణి, ఆయన వ్యూహాలు, ఆయన ప్రతి వ్యూహాలు కేంద్రంతో కొట్లాడి భారతీయ జనతా పార్టీ ఇక్కడ పీస్క పీక బిస్కే ప్రయత్నం చేస్తూ ఉంటే అయినా కూడా భరించి అన్నీ చేసి ఆఖరికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడి సాగునీరు తాగునీరు కోసం అహర్నిశలు కృషి చేసిండు. నిజంగా రియల్లీ కేసీఆర్ చాలా గొప్ప వ్యక్తి అండి. ఆఖరికి ఇలా అభివృద్ధి పదంలో వెళ్తా ఉంటే తన కూతుర్ని అకారణంగా కూడా లిక్కర్ స్కామ్లో ఇరికించిండు. అయినా చెప్పిండు కేసీఆర్, ఏమని చెప్పిండు? నా బిడ్డ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది అన్నాడు, వచ్చిండు. ఇది అయిపోగానే కేటీఆర్ మీద పడ్డారు, ఫార్ములా ఈ రేస్. అలా చేసేది ఏమీ లేదు. ప్రాంతీయ పార్టీని ఇక్కడ బతకనీయకూడదు ప్రాంతీయానికి సంబంధించి. ఎందుకంటే ఈ ప్రాంతం వాడంటే ఈ ప్రాంతం పిచ్చి ఉంటుంది. ఇప్పుడు నేను భారతదేశంలో పలానా ఢిల్లీకి వెళ్ళినా, పలానా మహారాష్ట్ర వెళ్ళినా, గోవా వెళ్ళినా, లేకపోతే బెంగళూరు వెళ్ళినా, తమిళనాడు పోయినా, లేకపోతే చెన్నై, ఇంకెక్కడికైనా పోవచ్చు. నీది ఎక్కడ బిడ్డ అంటే తెలంగాణని గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకు? మన ప్రాంతం, మనం పుట్టిన గడ్డ కాబట్టి, ఈ గడ్డ కాబట్టి మనం చెప్పుకుంటాం. మరి ఇలాంటి గడ్డ మీద పుట్టిన వాళ్లకు ఈ గడ్డను అన్యాయం చేస్తున్నప్పుడు, ఈ గడ్డకు సంబంధించి పూర్తి స్థాయిలో మనల్ని దోపిడీ చేస్తున్నప్పుడు మనం ప్రశ్నించాలి కదా నా ఇంట్లో కూర్చోవద్దు కదా. ఎందుకంటే నాలుగు కోట్ల మంది జీవితాలన్నా ఈ రోజు నా కడుపు నిండుతుంది కావచ్చు, రేపు బాగుపడతా కావచ్చు, అట్లా కాదు కదన్నా, అందరి కడుపు నిండి అందరూ సంతోషంగా ఉండాలి.
అందరి సంతోషం అనేది చాలా ముఖ్యం కదా. కానీ ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది? అరే కంటి రెప్ప కొట్టుకునే లోపు జీవితం పోతుందన్నా, బ్రతికేది ఎప్పుడో సచ్చేది ఎప్పుడో తెలియదన్నా. కంటి రెప్ప కనుపాప కొట్టుకునే లోపు జీవితం ఆవిరైపోతుందన్నా. మనం బ్రతికేది ఎన్ని రోజులో తెలియదు, ఎప్పుడు సస్తమో తెలియదు. అలాంటి జీవితానికి ఏంది మన స్వార్థాలను చూసుకుంటే ఇక్కడ ప్రకృతి కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏమైపోవాలి? ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదలు ఇంకా పేదలుగానే బతకాలా? అభివృద్ధి చెందద్దా? వాళ్ళు బాగుపడద్దా? ఇంకా విద్య కోసం కనీసం తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, చేయడానికి ఉపాధి లేక ఇంకా అల్లాడిపోతున్నాయే నా పల్లెలు. ఆ పల్లెల బాగు కోసమే కదా రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ను వదిలి నేను సగర్వంగా ఇంటికి పోతున్నా, వ్యవసాయం చేయడానికి పోతున్నా అని ఇక్కడ నుండి రైతులు ఎంతమంది పోలేదండి? మీకు తెలియదా? మీరందరూ చూసారు కదా. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి జీవితాలను ఆగం చేస్తున్నదన్నా. ఇది కన్నీళ్లతో చెప్తున్నా నేను, నేను నిజంగా చెప్తున్నా, నాకు మనోవేదన చాలా బాధ అనిపిస్తుంది. ప్రాజెక్ట్ అనేది ఉపయోగించాలి, దేనిని ఉపయోగించకున్నా పూర్తి స్థాయిలో కూడా. ఇప్పుడు సెక్రటరియట్ కట్టిల్లు, దాన్ని ఉపయోగించకపోతే ఏమైపోతుంది? ఆటోమేటిక్గా అది చెదలు పడుతుంది, దాంతోపాటు రకరకాలుగా అది కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే తెలంగాణ ప్రాంత